Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన Kakinada లో new independent two B H K house అయితే సేల్కి ఉందన్నమాట. సో అవుట్ సైడ్ లుక్ అయితే మీకు ఇలా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఒక ఫెసిలిటీ కూడా ఉంది. ఏంటంటే షాప్తో కలిపే మనకి కంబైన్డ్గా house అయితే సేల్కి ఉంది. అండ్ ఎంట్రన్స్ గేట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను వీడియోలో ఇచ్చేస్తాను. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో అడగొచ్చు. అండ్ గేట్ ఓపెన్ చేయగానే పార్కింగ్ ఏరియా వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. Outside ceiling, Alltech show lights ఇదంతా కూడా మీరు చూడొచ్చు. మీరు house కొనాలి అనుకుంటే కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తాను నేను. ఇక్కడ మనకి స్లైడింగ్ గేట్ కూడా ఇచ్చారు చూడండి, మూవబుల్ గేట్ అనేది ఈ విధంగా. అంటే మనకి ఎంట్రన్స్లో ఒక గేట్ ఉంది, కార్ పార్కింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక గేట్ ఉంది. అది వద్దు అనుకుంటే కూడా మనం స్లైడ్కి మూవ్ చేసుకునేలాగా ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి సౌత్ ఈస్ట్ ఫేసింగ్ house అనమాట. అంటే సౌత్లో ఎంట్రన్స్ ఉంది, అలాగే ఈస్ట్లో కూడా ఎంట్రన్స్ ఉంది, మీరు చూడొచ్చు. సో ఇక్కడ కూడా ఆ గేట్ దగ్గర సందు అయితే వస్తుంది ఫ్రెండ్స్. అంటే షాప్కి హౌస్కి మధ్యలో చిన్న గ్యాప్ లాగా అనమాట. అండ్ ఇక్కడ నుంచి మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి నూట అరవై ఆరు గజాల్లో అయితే కట్టారు ఫ్రెండ్స్ house అయితే. ఇరవై ఐదు ఇంటూ అరవై అనమాట మెజర్మెంట్స్ అనేది. మీరు house కొనాలి అనుకున్నా లేదా డైరెక్ట్గా విజిట్ చేసి వన్స్ మీరు house చూడాలి అనుకున్నా స్క్రీన్ పైన మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అండ్ ఇక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్ నుంచి మళ్ళీ పక్కకు వస్తే ఈ విధంగా కామన్ బాత్రూమ్ వస్తుంది. అవుట్ సైడ్ అనేది స్టెప్స్ వస్తుంది. స్టెప్స్ కింద మనకి మోటార్ అయితే ఇచ్చేసారు. అలాగే ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ బాత్రూమ్కి చూడండి, అటు ఇటు కూడా మనకి టూ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు మెయిన్ డోర్ దగ్గర నుంచి మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే లైక్ ట్యాప్ అనేది ఇచ్చారు వాష్ ఏరియా. అండ్ ఈ ఎంట్రన్స్ డోర్ అంతా కూడా మనకి టేక్ వుడ్ అయితే యూజ్ చేసామని అయితే చెప్పారనమాట. సో కొంచెం ముందుకు వస్తే మనకి ఈ విధంగా వాష్ ఏరియా, అలాగే వాల్కి కూడా మనకి టైల్స్ని ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ట్యాప్ కూడా వస్తుందన్నమాట. సో మీకు కామన్ బాత్రూమ్ అలాగే స్టెప్స్ కూడా చూపించాను కదా, ఇక్కడే వాష్ బేసిన్ కూడా ఒకటి ఇచ్చారు.
సో, ఇప్పుడైతే మనం house చుట్టూ అయితే ఎలా ఉంది అనేది చూసేసాం కదా! లోపలికైతే వెళ్ళిపోదాము. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. సో, ఇక్కడ విండోకి కూడా గ్రానైట్ ఇచ్చారు చూడండి, బోర్డర్ అంతా కూడాని. అలాగే యూపీవీసీ విండోస్ అన్నమాట ఇవి. అండ్ ఫ్లోర్ టైల్స్ కూడా ఆ డిజిటల్ షైనింగ్‌తో చాలా బాగున్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్‌గా కనిపిస్తున్నాయి. టోటల్‌గా ఇదంతా కూడా లివింగ్ రూమ్ అన్నమాట. లివింగ్ హాల్‌లో టూ విండోస్ అయితే వచ్చాయి friends. All tile, ceiling, show lights ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్‌గా, కలర్‌ఫుల్‌గా కనిపిస్తున్నాయి కదా! సో, ఇన్ కేస్ మీరు ఈ house కొనాలి అనుకున్నా, లేదా డైరెక్ట్‌గా విజిట్ చేసి వన్స్ చూడాలి అనుకున్నా, మీకు డీటెయిల్స్ అనేది కాంటాక్ట్ డీటెయిల్స్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. అండ్ అలాగే డిస్క్రిప్షన్‌లో కూడా ఇస్తాను. అండ్ మనకి లివింగ్ రూమ్ నుంచి రైట్ సైడ్‌లో ఇలా ఆర్చ్‌లా వస్తుందన్నమాట. ఓకే. సో, ఇక్కడ ఆర్చ్ అంతా కూడా మనకి షో లైట్స్‌తో అలాగే హోమ్ డెకోర్ ఐటమ్స్‌ని చక్కగా ఆర్గనైజ్ చేసుకునేలాగా ఆహ్, ఇచ్చారు. అండ్ అలాగే కబోర్డ్స్ కూడా ఇచ్చారనమాట. టీవీ యూనిట్ కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. స్టోరేజ్ ఇచ్చారు. అండ్ చాలా చాలా ఆహ్, లైక్ మీకు షో లైట్స్ వేసిన తర్వాత కూడా ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను నేను. చూసారా కంప్లీట్ లుక్ మీకు టీవీ యూనిట్ దగ్గర కూడా కలర్‌ఫుల్ లైట్స్ అయితే వస్తాయన్నమాట. చాలా బాగుంది కదా house అనేది. అండ్ నేను మీకోసం ఇంత కష్టపడి వీడియోస్ షేర్ చేస్తున్నాను. ఒక్క లైక్ కూడా చేయట్లేదు. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ రూపంలో తెలుపుతారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మోర్ యూస్ఫుల్ వీడియోస్‌ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్‌కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇక్కడ ప్రతి విండోస్‌కి కూడా మెష్ డోర్స్ ఇచ్చారనమాట. స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు. మెష్ డోర్స్ వచ్చేసి. కంప్లీట్ లుక్ అయితే లివింగ్ రూమ్ నుంచి చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. ఆసమ్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి గ్లాస్ కూడా మనకి లైక్ ఆహ్, ఇచ్చారనమాట స్లైడ్స్ కింద. సో, దీనిపైన కూడా మనం ఏమైనా ప్లాంట్స్ ఆహ్, లైక్ ఆర్టిఫిషియల్ ఫ్ల ఫ్లవర్ వాజెస్ కానీ అలాంటివి డెకరేట్ చేసుకునేలా అనమాట. అండ్ ఈ ఆర్చ్ నుంచి కూడా మనకి ఈ విధంగా లైట్స్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్‌గా కనిపిస్తున్నాయి. నాకైతే సూపర్‌గా నచ్చింది house అనేది. అండ్ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇక్కడ ఆర్చ్ నుంచి మనకి ఆపోజిట్ డైరెక్షన్‌లో టూ బెడ్‌రూమ్స్ అయితే వచ్చాయి. బెడ్‌రూమ్స్ కూడా ఫుల్ కబోర్డ్స్, అలాగే మనకి మంచిగా ఆహ్, డ్రెస్సింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. బెడ్‌రూమ్ కూడా చూసేద్దాము. సో, ఇది మాస్టర్ బెడ్‌రూమ్ అనమాట.
ఈ బెడ్‌రూమ్‌లో మనకి కబోర్డ్స్‌కి అపోజిట్ డైరెక్షన్‌లో డ్రెస్సింగ్ మిర్రర్‌తో పాటు కబోర్డ్స్ కూడా ఇచ్చేసారు. అండ్ ఒక విండో వస్తుంది. ఇదిగోండి మిర్రర్ చూడండి చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. లేడీస్ డ్రెస్సింగ్ టేబుల్ కింద యూజ్ చేసుకునేలా ఇచ్చారనమాట. దాని పక్కనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది డోర్ అనేది. అండ్ ఇక్కడ చూడండి ఈ కబోర్డ్స్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. హెవీ స్టోరేజ్‌ని మనం యూజ్ చేసుకునేలాగా కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. కబోర్డ్స్‌లో కూడా మనకు ఒక మిన్ విండో వస్తుంది. ప్రతి విండోకి కూడా మెష్ డోర్ వస్తుందన్నమాట. ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్ ఎలా ఉందో చూసేద్దాము. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఆహ్, షవర్ అలాగే వాష్ బేసిన్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ house వచ్చేసి మనకి ఆహ్, నూట అరవై ఆరు గజాల్లో అయితే కట్టారు. ఇరవై ఐదు ఇంటూ అరవై మెజర్‌మెంట్స్ అన్నమాట. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కోసం మీకు డౌట్స్ ఉంటే కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు స్క్రీన్ పైన ఇచ్చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి ఆహ్, చిల్డ్రన్స్ బెడ్‌రూమ్ అన్నమాట. ఇది కూడా చాలా కలర్‌ఫుల్‌గా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది కదా! ఆల్ టెక్ సీలింగ్ అదంతా కూడా మీరు చూడొచ్చు ఎలా ఉంది అనేది షో లైట్స్‌తో. ఈ బెడ్‌రూమ్‌లో అయితే మనకి టూ విండోస్ అయితే ఇచ్చారు. House మొత్తం కూడా ఒకే టైప్ ఫ్లోరింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మనకి స్టోరేజ్ అనేది ఈ విధంగా ఇచ్చారు కబోర్డ్స్ అండ్ అటాచ్డ్ బాత్రూమ్ అన్నమాట. మనకి ఔట్ సైడ్ కూడా కామన్ బాత్రూమ్ వస్తుంది. ప్రతి బెడ్‌రూమ్‌కి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. ఇంకా చాలా హౌసెస్ నేను షేర్ చేశాను. ఆహ్, వన్స్ మీరు మన ఛానల్‌లో ఉన్న వీడియోస్‌ని చెక్ చేస్తే ఇంకా మీరు మోర్ ఆహ్, హౌసెస్ చూడొచ్చనమాట. సో, ఈ అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా బ్యూటిఫుల్‌గా డిజైన్ చేశారు. అండ్ ఇంక ఈ బెడ్‌రూమ్ నుంచి వచ్చేస్తే మనకి ఈ విధంగా లివింగ్ రూమ్ బ్యాక్ సైడ్ నుంచి కిచెన్ వస్తుందన్నమాట. అంటే మనం గేట్ నుంచి ఎంటర్ అయినప్పుడు ఎంట్రన్స్ డోర్ కనిపించింది కదా! అది ఆ ఎంట్రన్స్ డోర్ అనేది. కిచెన్ కూడా మొత్తం Modular kitchen ఫ్రెండ్స్. సీలింగ్ అంతా కూడా చూసారు కదా! అండ్ ఇక్కడ హెవీ స్టోరేజ్ అయితే ఇచ్చారు. అండ్ చిన్న కబోర్డ్ కూడా ఇచ్చారు చూడండి ఇక్కడ. మనం ఇది పూజా రూమ్‌లా కానీ లేదా డైనింగ్ ఏరియాలో కూడా ఈ ప్లేస్‌ని యూజ్ చేసుకునేలా అన్నమాట. సో, మొత్తం Modular kitchen కాబట్టి అండ్ హెవీ స్టోరేజ్ అలాగే ఆహ్, స్టోరేజ్‌లో కూడా మనకి కబోర్డ్స్ దగ్గర షో లైట్స్ కూడా ఇచ్చారనమాట. టూ ట్యాప్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఈ house వచ్చేసి ఆహ్, Kakinada లైక్ ఆదిత్య ఐఐటి ఉంటుంది. అంటే గంగరాజ్ నగర్‌లోకి వస్తుందన్నమాట. మీరు ఎగ్జాక్ట్ లొకేషన్ కోసం విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నాను. ఈ house వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. అండ్ ఫైనల్ ప్రైస్ కోసం తగ్గుతుందా లేదా, సో మీ ఒపీనియన్ కోసం ఆహ్, ప్రైస్ డీటెయిల్స్ కోసం కూడా మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి మీకు స్క్రీన్ పైన కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ మొత్తం Modular kitchen అంతా కూడా మీకు చూపిస్తున్నాను ఎలా ఉంది అని. మూవబుల్ ర్యాక్స్ ఇవన్నీ కూడాని. చాలా స్టోరేజ్ అయితే మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు కిచెన్‌లో. అండ్ ఇక్కడ చూడండి డోర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ప్రతి డోర్స్ దగ్గర కూడా హైలైటెడ్‌గా మనకి లైట్స్ వస్తున్నాయి అన్నమాట. సో ఇది ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel.